గౌరీనాథ శాస్త్రి గారి తొలి సొంత చిత్రం విశేషాలకు వస్తే, ఆయన ప్రారంభించిన సాంఘిక చిత్రం పేరు గీతాంజలి. ఆ చిత్ర నిర్మాణ సంస్థ పేరు శ్యామలా ఫిలిమ్స్. పంతొమ్మిది వందల నలభై ఏడులో షూటింగ్ చేసుకుని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మార్చి తొమ్మిది శివరాత్రి రోజున విడుదలైంది ఆ గీతాంజలి చిత్రం. అప్పటికి మహాత్మా గాంధీ హత్యకు గురై నెల దాటింది. ఆ విషయం తెలిసాక చేర్చారో లేకపోతే అంతకు ముందు నుంచి ఉన్నాయో కానీ ఆ గీతాంజలి సినిమాలో మహాత్మా గాంధీకి చాలా ఇష్టమైన రఘుపతి రాఘవ రాజారాం, వైష్ణవ జవ జనతో అనే పాటల్ని చేర్చారు. ఈ విషయాన్ని ప్రధానంగా ప్రచార ప్రకటనల్లో ప్రముఖంగా వాడుకున్నారు. గౌరీనాథ శాస్త్రి గారి హీరో, పూర్ణిమ అనే నటీమణి హీరోయిన్, శ్రీరంజని జూ జూనియర్ శ్రీరంజని గారు కాదు, ఆమె మరొక నటీమణి ఇంకొక ప్రధాన పాత్రలో. దర్శకుడు తంగిరాల హనుమంతరావు గారు. సినిమా విడుదలకు వారం ముందు నుంచి ప్రతిరోజు దినపత్రికల్లో ప్రకటనలు ఇచ్చారు. నవీనమైన గాథ, అపూర్వమైన సంగీతం, అసదృశ్యమైన తెలుగు సాంఘిక చిత్రం అన్నారు. కానీ ఆ గీతాంజలి సినిమాని ప్రేక్షకులు ఎవ్వరూ పట్టించుకోలేదు. సినీ ప్రముఖులు చాలామందితో పరిచయం ఉంది అప్పటికి గౌరీనాథ శాస్త్రి గారికి. మరి ఎందుకనో కానీ మరీ పేరులేని నటీనటులతోటి, పెద్దగా తెలియని సాంకేతిక వర్గంతో, పైగా నిర్మాతగా మొట్టమొదటి సినిమాని మరి అలా ఎందుకు తీశారో కారణాలు తెలియవు. ఏదేమైనా నిర్మాతగా గౌరీనాథ శాస్త్రి గారి మొట్టమొదటి చిత్రం గీతాంజలి భారీగా నష్టాలు మిగిల్చింది. కొంత ఆస్తిని కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. ఒక సినిమాలో దెబ్బతిన్నా కానీ పట్టు వదలకుండా జంధ్యాల గౌరీనాథ శాస్త్రి గారు మరో సినిమాకి ప్రయత్నాలు ప్రారంభించారు. ఆ రెండో చిత్రం ఆకాశరాజు, జానపద చిత్రం. ఈసారి బ్యానర్ పేరు త్రిమూర్తివారి అని పేరు పెట్టారు. అప్పటికీ చాలా పేరున్నటువంటి నటీమణి వాహిని కుమారి హీరోయిను, ఇంకా అద్దంకి శ్రీరామ్మూర్తి, సిఎస్ఆర్ బాగా పేరున్న నటులే నటించారు. జ్యోతి సిన్హా అనే ఆయన దర్శకుడు. ఆకాశరాజు టైటిల్ పాత్ర మరి సహజంగానే గౌరీనాథ్ శాస్త్రి గారిది. ఈ సినిమాకి ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే Kavi Samrat viswanatha Satyanarayana గారు స్క్రిప్టు సమకూర్చిన ఏకైక చిత్రం ఈ ఆకాశరాజు. తర్వాత దశాబ్దాల్లో ఆయన ఏకవీర వాళ్ళు సినిమాగా తీశారు. కానీ విశ్వనాథ సత్యనారాయణ గారు రచన చేసిన సినిమా మాత్రం ఈ ఆకాశరాజు మాత్రమే. ఆకాశరాజు ప్రకటనల్లో కూడా కథాకల్పన Kavi Samrat viswanatha Satyanarayana అని ప్రముఖంగా పేర్కొన్నారు. ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఒకటి ఫిబ్రవరి పదహారున విడుదలైంది. గౌరీనాథ శాస్త్రి గారు చేసిన రెండో ప్రయత్నం కూడా బెడిసి కొట్టింది. ఆకాశరాజు చిత్రం కూడా నామరూపాలు లేకుండా కొట్టుకుపోయింది. ఆయన నష్టాల ఖాతా మరింతగా పెరిగిపోయింది. పెద్ద మనుషుల నిర్మాణ సమయంలోనే గౌరీనాథ శాస్త్రి గారు ఇంకొక ప్రయత్నం చేశారు. అదేంటంటే ఆయన ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తీసి విడుదల చేసి అపజయం పాలైన చిత్రం ఉంది కదా గీతాంజలి, దాన్ని మళ్ళీ మార్పులు చేర్పులు చేసి మళ్ళీ విడుదల చేద్దాము అనుకోవడం.
ఆ ప్రయత్నాల్లో గౌరీనాథ శాస్త్రి గారు పంపిణీదారుల్ని సంప్రదించినప్పుడు వాళ్ళు చెప్పారు, ఈ మార్పులు చేరు చేర్పులు కార్యక్రమం మీ ఆలోచన బాగానే ఉంది, కాకపోతే అది కేవీ రెడ్డి గారి అజమాయిషీలో జరిగితే మాకు నమ్మకం ఉంటుంది, అలా అయితే మీ సినిమాని మళ్ళీ విడుదల చేయడానికి మాకేం అభ్యంతరం లేదు అన్నారు. అప్పుడు గౌరీనాథ శాస్త్రి గారు కేవీ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, ఇలాగా మీరు సహాయం చేయండి, మీరు చేస్తే కనుక గీతాంజలి సినిమాలో కొన్ని మార్పులు చేసి మళ్ళా విడుదల చేసుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది అని ఆయన అడిగారు. కేవీ రెడ్డి గారు ఈ పెద్ద మనుషులు ప్రీ ప్రొడక్షన్లో తీరిక లేకుండా ఉన్నారు, కాకపోతే గౌరీనాథ శాస్త్రి గారికి సహాయం చేద్దాం అన్నట్టుగా సరే అన్నారు. సినిమాలో మార్పులు చేర్పులు ఏం చేయాలి అంటే ముందుగా కథలో ఎక్కడో మార్చుకుంటూ రావాలి. దానికోసమని అంతకు ముందు సంవత్సరమే ఆయన ఆకాశరాజు చిత్రానికి తనతో కలిసి పనిచేసిన Kavi Samrat viswanatha Satyanarayana గారిని మద్రాసు పిలిపించారు గౌరీనాథ శాస్త్రి గారు. పగలంతా ఈ పెద్ద మనుషుల సినిమా పని, రాత్రిపూట గౌరీనాథ శాస్త్రి గారు విశ్వనాథ సత్యనారాయణ గారితో కలిసి గీతాంజలి సినిమా గురించినటువంటి చర్చలు ఇవన్నీ కూడా కేవీ రెడ్డి గారు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో మద్రాసులో ఏం జరిగింది అనేది విశ్వనాథ సత్యనారాయణ గారు తన డైరీలో ఇలా రాసుకున్నారు. ఈ సమాచారం అంతా కూడా నేను విశ్వనాథ సత్యనారాయణ గారి డైరీ నుంచి తీసుకోవడం జరిగింది. ఆయన రాసుకున్న ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఒకటి నవంబర్ ఒకటి ఎట్ మద్రాస్ గీతాంజలి రచన ప్రారంభం from eight P M to eleven thirty P M. ఆ తర్వాత నవంబర్ ఒకటి నుంచి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ప్రతిరోజు రాత్రి ఎనిమిది నుంచి పదకొండున్నర వరకు ఈ గీతాంజలి రచన గురించి విశ్వనాథ సత్యనారాయణ గారితో చర్చలు జరుగుతూ ఉండేవి గౌరీనాథ శాస్త్రి గారికి, కేవీ రెడ్డి గారికి. నవంబర్ ఏడవ తారీఖున ఏం రాసుకున్నారంటే విశ్వనాథ సత్యనారాయణ గారు, Madras addressed the students in the government arts college by four P M. వాళ్ళు ఒక ఖద్దరు శాలువా ఇచ్చారు. పోణ పోణంగి అప్పారావు గారు అక్కడ lecturer. Went to see Lightning Strikes Twice directed by King Vidor with Mister Gaurinatha Sastry, Mister K V Reddy and Mister Young Lingamurthy from nine thirty P M to twelve P M. మళ్ళీ అందరం గీతాంజలి కూర్చున్నాము అని సత్యనారాయణ గారు తన డైరీలో రాసుకున్నారు. ఆ తర్వాత ఎనిమిదో తారీఖు మళ్ళా eight P M to eleven P M. November తొమ్మిదో తారీఖు మద్రాస్ గీతాంజలి ఫినిష్డ్. అంటే ఒక్క వారం రోజుల్లో గౌరీనాథ శాస్త్రి గారు అడిగినటువంటి మార్పులు చేర్పులు అన్నీ కూడా పూర్తి చేసి విశ్వనాథ సత్యనారాయణ గారు వెనక్కి వచ్చేశారు. ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఈ గీతాంజలి సినిమా మళ్లీ మార్చడం, రీ రిలీజ్ చేయడం ఇలాంటివేమీ వాస్తవ రూపం దాల్చలేదు. ఆ ప్రయత్నాలు ముందుకు వెళ్ళలేదు. గౌరీనాథ శాస్త్రి గారికి వచ్చే నష్టాలు పూడ్చుకునే అవకాశం కూడా రాలేదు.